ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మిమ్మల్ని పాపపు బంధకముల నుండి విడిపించాలని మన ప్రియ పరలోకపు పరమతండ్రి మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ఎందుకంటే యేసు క్రీస్తు సమస్త లోకవాళి పాపములను క్షమించగల సమర్థుడై ఉన్నాడు. అలాగుననే పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే ఒకసారి శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టుబడిన ఒక స్త్రీని తోడుకుని వచ్చి ఆమెను మధ్యన నిలవబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టుబడెను, అట్టి వారిని రాళ్లతో రువ్వి చంపవలనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను గదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయనను అడిగిరి. ఆయన మీద నేరము మోపవలెనని ఆయనను శోధించుచు ఈలాగున అడిగిరి. అయితే యేసు క్రిందకు వంగి నేల మీద వ్రేలితో ఏమో వ్రాయిచుండెను. వారాయనను పట్టువదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూసి, మీలో పాపము లేనివాడు మొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి మరల వంగి నేల మీద వ్రాయిచుండెను. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటకు వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను. ఆ స్త్రీ మధ్యను నిలవబడి ఉండెను. యేసు తలెత్తి చూసి, అమ్మా, వారెక్కడ ఉన్నారు? ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను.
ప్రియులారా, ప్రభు ప్రేమతో పోల్చదగిన దానికి సాటి అయినది ఏదియూ లేదు. ప్రియులారా, ఒక సహోదరి తన భర్త మరియు తన పిల్లలతో సంతోషకరమైన కుటుంబ జీవితాన్ని గడుపుచుండెను. అకస్మాత్తుగా నిశ్శబ్దముగా ఉన్న ఆ కుటుంబములో పరిస్థితులన్నీ వారికి విరోధముగా ఉంటూ వారి కుటుంబంలో తుఫాను చెలరేగినది. ఎందుకంటే ఆ స్త్రీ తన భర్తకు తనను తాను అప్పగించుకొని మరొక వ్యక్తితో అక్రమ సంబంధాన్ని పెంచుకున్నది. తద్వారా కుటుంబ జీవితము నరకములా మారిపోయినది. తల్లి వ్యభిచార జీవితాన్ని చూసిన ఆ పిల్లలు అనాగరిక జీవితాన్ని గడుపుటకు ప్రారంభించారు. కానీ భర్త కుటుంబాలకు అధిపతి అయిన యేసు క్రీస్తు పాదాలను గట్టిగా పట్టుకొని, ప్రభువా, నీవే నా నిరీక్షణ అని ప్రార్థించసాగాడు. అప్పుడు అతనికి దేవుని మీద ఉన్న ప్రేమ, మరి ఆయన మీద ఉన్న కదిలించలేని విశ్వాసము ద్వారా క్రమము క్రమముగా ఆ స్త్రీ యొక్క హృదయాన్ని మార్చివేసింది. ఆమె కూడా తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపపడి యేసును, ఆమె కుటుంబాన్ని ప్రేమించడము ప్రారంభించింది. తద్వారా దైవికమైన ప్రేమ ఆ విచ్ఛిన్నమైన కుటుంబంలోనికి ప్రవహించింది. అంత మాత్రమే కాదు, శాంతి మరియు ఆనందము మరలా వారి కుటుంబాలలో వారు చూడగలిగారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు అదే విధముగా ఈ ప్రేమ హృదయము మీ వైపు తన దృష్టిని ఉంచి ఉన్నాడు. అందరూ మిమ్మల్ని నిందిస్తూ మీకు బాధను కలిగిస్తున్నారా? అయితే చింతించకండి. ఎందుకంటే పాపాన్ని ద్వేషించి పాపిని ప్రేమించే యేసు క్రీస్తు ప్రభు వైపు చూడండి. ఆయన మీ పాపాలను క్షమిస్తాడు. పాపపు జిగట ఊబిలో పడకుండా ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవచ్చున్నాయి గాని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరమును నిలుచును అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ప్రేమ ఈ రాత్రి మిమ్మల్ని నూతన సృష్టిగా మారుస్తుంది. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, కాగా ఎవడైనను క్రీస్తునందున ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము మనలను నూతన సృష్టిగా ఈ రాత్రి ఆయన మార్చివేస్తాడు. ఆయన ప్రేమమయుడు. అందుకే విధముగా సెలవిచ్చినది, ఒకడు మనుషులను తోడుకొని పోవునట్లు స్నేహబంధములతో నేను వారిని బంధించి ఆకర్షించి తిని అని చెప్పిన ప్రకారము ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు పాపములో పట్టబడి అనేకుల చేత నిందింపబడి ఉండవచ్చును. పాపము నుండి మిమ్మల్ని విడిపించు వారెవరు లేరని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు చింతించుచుండవచ్చును. అయితే దిగులు పడకండి, ఎందుకంటే మీ పాపములను క్షమించి మిమ్మల్ని ప్రేమించే సృష్టికర్త మీకొకరు కలరని మర్చిపోకండి. మన పాపములను మనము ఒప్పుకొని ఎడల దేవుడు నమ్మదగినవాడు, నీతిమంతుడు గనక ఆయన మన సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేసి మన పాపములను క్షమించి ఆయన ప్రేమగల హస్తాలలోకి ఆయన మనల్ని తీసుకుంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీ జీవితాలను ఆయన ప్రేమగల హస్తాలకు అప్పగించి ఆయన పాదముల యొద్ద మోకరించి ప్రార్థించి మీ పాపములను ఒప్పుకున్నట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఆ పాపపు స్త్రీ యొక్క పాపము క్షమించబడినట్లుగానే ఆయన మిమ్మల్ని క్షమించి మీ సమస్త పాపముల నుండి, సమస్త దుర్నీతి నుండి మిమ్మల్ని పవిత్రులనుగా చేసి ఈ రాత్రి ఆయన మిమ్మల్ని నూతన సృష్టిగా మార్చివేస్తాడు. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా విశ్వాసమును బలపరిచిన విధానానికే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, పాపులముగా ఉన్న మమ్మల్ని ఈ రాత్రి నీ చేతులకు సమర్పించుకొనుచున్నాం. తండ్రి, మమ్మల్ని కూడా ఆ పాపపు స్త్రీ వలె మేము మా పాపములన్నిటినీ నీ సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టుటకు మాకు సహాయము చేయము. ప్రభువా, నీ రక్తము ద్వారా మమ్మల్ని కడిగి పవిత్రులంగా చేయము. ప్రభువా, మా హృదయాన్ని కడిగి మా యొక్క మలినమైన జీవితాన్ని మార్చమని వేడుకొనుచున్నాం. తండ్రి, పాపము చేయాలని మాలో ఉన్న తలంపును తొలగించి మమ్మల్ని కడిగివేయుము. భూ సంబంధమైన వాటి మీద మా మనస్సును తొలగించి పైన ఉన్న వాటిపై మా మనస్సును పెట్టడానికి మమ్మల్ని సిద్ధపరచుము. పాపులముగా ఉన్న మమ్మల్ని నీ పవిత్ర రక్తము ద్వారా కడిగి పవిత్రపరిచి మమ్మల్ని నీతిమంతులనుగా మార్చి నూతన సృష్టిగా మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి మీరు దర్శించి మీ గాయపడ్డ హస్తము ద్వారా బిడ్డల్ని ముట్టి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేచుండగా బిడ్డలకు మీరు తోడుగా ఉండి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి అయ్యా వారు కుడికి గాని ఎడమకు గాని తొట్టిల్లకుండునట్లు మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రువు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి మీ రక్షణ సువార్త అందించలాగున బిడ్డలను బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ఈ రాత్రి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తూ ప్రతిదినము వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అటువంటి ప్రతి ప్రార్థన మనవిని కూడా మీ గాయపడ్డ హస్తాలకి రాత్రి అప్పజెప్తా ఉన్నాను. దేవ, బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో కొదవగా ఉన్న ప్రతిదానిని సంపూర్ణముగాను ఆశీర్వాదకరముగాను మార్చి నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించి జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాను. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.